ఉంతకల్లు ఉరకలేస్తా ఉంది. మీ ఉత్సాహం, మీ ఉరకల వేసే విధానం చూస్తా ఉంటే ఇక్కడ ఉండే వైసీపీ నాయకులకే కాదు, రాయదుర్గంలో ఉండే మెట్టుగోవిందరెడ్డి కూడా ఈ రాత్రి నిద్రపట్టే పరిస్థితి లేదే లేదు. అవునా కాదా? నా ఊరు ఉంతకల్లు అంటాడు, ఏమి ఉద్ధరించావయ్యా ఉంతకల్లు అని నేను అడుగుతా ఉన్నా. మా చంద్రహాసన్న చెప్పాడు ఇప్పుడే నేనేం చేశాను అని. నేను ఏం చేస్తానో కూడా మీకు తెలుసు. ఇదే ఉంతకల్లు పేరుతో రిజర్వాయర్ కట్టిస్తున్నా. ఎవరు ఊహించి ఉండరు మా ఊరు పక్కన డ్యామ్ వస్తాదని ఎవరు ఊహించి ఉండరు. కానీ కాలవ శ్రీనివాసుడు ఊహించాడు, ఆలోచన చేశాడు. ఐదు టీఎంసీల సామర్థ్యంతో ఇక్కడ రిజర్వాయర్ కట్టించడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయించా. అదే నా ముందు చూపు. మరి ఎందుకయ్యా మీకు అందరికీ రాజకీయాలని నేను అడుగుతున్నా. మెట్టుగోవిందరెడ్డి ఏం చేస్తాడు? గెలిచి గెలిస్తే ఏం చేస్తాడు? ఆయన వ్యాపారం పెంచుకుంటాడు, ఆయన అభివృద్ధి చెందుతాడు తప్ప కాలవ శ్రీనివాసులు గెలిస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, రాయదుర్గం బాగుపడుతుంది, ప్రజలందరూ బాగుంటారు. ఇదే తేడా. మెట్టుగోవిందరెడ్డి వ్యాపారం బాగుండడం కోసం ఓట్లయ్యాలా, గ్రామాలు రాయదుర్గం బాగుపడడం కోసం ఓట్లయ్యాలా అని తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఐదేళ్లుగా చూస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి పరిపాలనను. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, మంచి నూనె రేట్లు ఎట్లా ఉండే? జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో మంచి నూనె రేటు ఎనభై నుంచి నూట ఎనభైకి పెరిగిందా లేదా? మిరపకాయల రేటు ఎట్లా? ఏం ఏమి కొందామన్నా ఏమి తిందామన్నా విపరీతంగా పెరిగిపోయిన ధరలు. గ్యాస్ ఆరు వందల ముప్పై నుంచి పదకొండు వందలు అయింది, అయిందా లేదా? డీజిల్, పెట్రోల్ పక్కనే కర్ణాటకలో పది రూపాయలు తక్కువ పెట్రోల్, డీజిల్. మరి ఇక్కడెందుకు అంత పెద్దగా ఎక్కువ ఉంటుంది? అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన లోపాలు ఇవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డికి పాలించడం చేతగాడు. ఏం చేతనైతుంది? ఇసక దోచుకోవడం చేతనైతుంది. నాసిరకం జే బ్రాండ్లు మద్యం తాగిపించి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడి కోట్లు దండుకోవడం చేతనైతుంది తప్ప ప్రజలకు మంచి చేసే విధానమే వాళ్ళకి తెలియదు. ప్రజలను బాగా చూసుకునే ఆలోచనే వాళ్ళకు రాదు. కాబట్టి ప్రజల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలా, దుర్మార్గమైన ప్రభుత్వాన్ని గద్దెదించాలా. ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినాడా లేదా? రెండు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు ఎనిమిది వందలు వస్తుందా లేదా?
అమ్మఒడి బొమ్మఒడి అని ఏందో ఇస్తాను, ఇదే ఓట్లేయాలంటున్నాడు. నువ్వు ఇచ్చేది పది రూపాయలు అయితే దోచుకున్నది వంద రూపాయలు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకున్న దొంగ జగన్మోహన్ రెడ్డి కావాలనా, ఈ రాష్ట్రం బాగుపడాలని నిరంతరం పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు కావాలనా ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చిందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి చేతిలో రాష్ట్రం బాగుంటుంది, బాగుపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వబోతా ఉన్నాం. ఇంట్లో స్కూల్కి పోయే పిల్లోళ్ళు ఎంతమంది ఉంటే ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నాం, ఇవ్వబోతా ఉన్నాం. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచబోతా ఉన్నాం. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు యాభై ఏళ్ళు నిండితేనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అట్లాగే పద్దెనిమిదేళ్లు నిండిన ఆడోళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకు పదహైదు వందల రూపాయలు, అంటే ఇద్దరు కోడళ్ళుంటే మూడు వేల రూపాయలు, లేదా ఒక ఆడబిడ్డ ఒక కోడలున్నా మూడు వేల రూపాయలు వస్తుంది నెలకి. ఇట్లా ఇవన్నీ లెక్కేసుకుంటే రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాం. ఇవన్నీ లెక్కేస్తే సంవత్సరానికి ఎట్లా లేదన్నా ఒక లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి చేర్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో వస్తా ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఎవరిని చూసి కులికినాడు? కేంద్ర ప్రభుత్వాన్ని చూసి కులికినాడు. నువ్వు వేసే సిమెంట్ రోడ్డు, నువ్వే నువ్వు కట్టే బడి, నువ్వు ఉండే ఇల్లు, ఇవన్నీ కూడా డబ్బులు ఇస్తా ఉండేది నరేంద్ర మోడీ గారు అయితే, నేను చేస్తాను జగనన్న కాలనీలు, జగనన్న ఇల్లు, జగనన్న పెన్షన్లు అన్ని రకరకాల పేర్లు పెట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుల్ని నేనే ఇస్తానని గొప్పలు చెప్పుకున్నాడు. ఈ రోజు ఆ కేంద్రం ఎవరిని ఎవరికి అండ ఉంది? తెలుగుదేశం పార్టీకి అండగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి తోడుగా నరేంద్ర మోడీ గారు పైన ఉన్నారు ఢిల్లీలో. మనకి ఏమి కష్టం వచ్చినా ఆయన చూసుకోవడానికి రెడీగా ఉన్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మన తోడుగా ఉన్నాడు. వీళ్ళ ముగ్గురి లక్ష్యం ఒక్కటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి, దరిద్రం పోవాలి, పాపిష్టి పాలన జగన్మోహన్ రెడ్డి పాలనను తరిమి కొట్టాలని ఏకమైన ముగ్గురు త్రిమూర్తుల పరిపాలనను మనం చూడబోతా ఉన్నాం. డబుల్ ఇంజిన్ సర్కారు తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వ సహకారంతో మీ ఊరికి రోడ్డు వేస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, పెన్షన్లు ఇస్తాం, తీసేసిన కార్డులు కూడా మళ్ళా ఇస్తాం, అన్ని రకాల సౌకర్యాలు కలగజేస్తామని మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. ఉంతకల్లు రిజర్వాయర్ కట్టే దమ్ము ధైర్యము ఒక్క కాలవ శ్రీనివాసులకు మాత్రమే ఉందని మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. ఆ రిజర్వాయర్ వస్తే మీకు సంవత్సరానికి మూడు పంటలు పండించుకునే అవకాశం వస్తుంది. ఎటు చూసినా నీళ్లే. మీరు ఊరు దాటి బయటికి పోతే నీళ్ళనే చూడాలి తప్ప వేరే ఏమీ చూసే అవకాశం లేదు. అట్లాంటి reservoir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.